హరి ఓం శ్రీ గురుభ్యో నమః. Jai Hindu టీవీ ప్రేక్షకులకు స్వాగతం. వారఫలాల కార్యక్రమానికి నమస్కారం. 21 సెప్టెంబర్ 2025 ఆదివారం నుంచి 27 సెప్టెంబర్ 2025 శనివారం వరకు మేషరాశి వారి యొక్క వారఫలాల గురించి తెలుసుకుందాం. మేషరాశి వారి యొక్క గ్రహగతుల ఆధారంగా మనం వారఫలాలు చూసుకున్నట్లయితే మేషరాశి వారికి తృతీయంలో బృహస్పతి, పంచమంలో చంద్ర శుక్ర కేతుల యొక్క సంచారం, షష్టమ రవిబుధులు, సప్తమ కుజుడు, లాభస్థిత రాహు, ద్వాదశంలో శనేశ్వరుడు యొక్క సంచారం. ఇక మేషరాశి వారికి ఈ వారంలో కుజుని యొక్క మార్పు ప్రారంభమైంది. అంటే సప్తమ స్థితిలోకి ఈ సెప్టెంబర్ 18 తర్వాత నుంచి కుజుడు తులారాశిలోకి సంచారం చేయటం మేషరాశి వారికి ఒక విధంగా సప్తమ కుజుని యొక్క సంచారం మధ్యమమైనటువంటి ఫలితాలే కలుగుతున్నాయి మేషరాశి వారికి. ఇక మేషరాశి వారికి ఈ వారంలో ప్రయత్నం చేసేటువంటి ప్రతి పనిలో కొంత సానుకూలమైనటువంటి పరిస్థితులు గోచరించే వారంగా చెప్పుకోవచ్చు. తృతీయంలో బృహస్పతి యొక్క సంచారం, తలపెట్టే ప్రతి పనిలో కొంత శ్రమతో కూడుకున్న కార్యాచరణ, ఆర్థికపరమైనటువంటి విషయాల్లో కొంత వెసులుబాటు కలిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. పంచమ చంద్రశుక్ర కేతుల యొక్క సంచారం విద్యార్థులకు ప్రోత్సాహకరంగా ఉంది. శ్రమ చేసేవారికి సానుకూలమైనటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఇక వ్యాపార సంబంధితమైనటువంటి లావాదేవీల విషయంలో అనుకూలమైనటువంటి వారంగానే చెప్పుకోవచ్చు. లాభస్థిత రాహు, ద్వాదశ శనైశ్వరుడు యొక్క సంచారం. ఇక ఫైనాన్స్, లిటిగేషన్, లీగల్ స్పెక్యులేషన్స్, మధ్యవర్తిత్వం లాంటి వ్యాపారాల వారికి ఏలినాటి శని ప్రభావంతో ఉండేటువంటి మేషరాశి వారికి ప్రతి పనిలో కూడా ప్రయత్నపూర్వకమైనటువంటి లాభాలే కలిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. అంటే కొంత శ్రమ ఎక్కువగా ఉంటుంది, ఫలితాలు తక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ వారంలో మధ్యమైనటువంటి ఫలితాల్లో కలిగినటువంటి మేషరాశి వారికి తృతీయ బృహస్పతి యొక్క సంచారం వల్ల కొంత చేసే ప్రతి పనిలో కూడా దైవిక బలంతో ముందుకెళ్ళినట్లయితే ఫలితాలు చక్కగా సాధించుకునేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి విదేశీ ఉద్యోగాలు, విదేశీ ప్రయాణాల వారికి సానుకూలమైనటువంటి వారంగా చెప్పుకోవచ్చు. విద్యార్థులకు ప్రోత్సాహకరమైనటువంటి ఫలితాలే సాధించుకుంటారు. ఇక చిన్న తరహా వ్యాపారస్తులకు, కార్మికులకు, కర్షకులకు కూడా మీ శ్రమకు, మీ కష్టానికి మంచి ఫలితాలు సాధించుకునేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఇక సప్తమ కుజుని యొక్క సంచారం వల్ల మేషరాశి వారికి ఆర్థికపరమైన ఖర్చులు పెరుగుతాయి. రుణబాధల నుంచి కాస్త ఒత్తిడి భారం పెరుగుతుంది. ఇక ఫైనాన్స్, లీగల్, రియల్ ఎస్టేట్ రంగాల్లో పనిచేసేటువంటి వారికి, కన్స్ట్రక్షన్ రంగాల్లో ఉండేవారికి, స్పెక్యులేషన్, కోర్టు వ్యవహారాల్లో కొంత పరిస్థితుల వ్యవహార రీత్యా దైవిక బలంతో ముందుకెళ్ళినట్టయితే విజయాలు సాధించుకునే వారంగా చెప్పుకోవచ్చు. ఈ వారంలో షష్టమ రవిబుధుల యొక్క సంచారం వల్ల మేషరాశి వారికి ప్రతి పనిలో కొంత ఆత్మవిశ్వాసంతో కూడుకున్న కార్యాచరణ పెరుగుతుంది. అంటే మనోధైర్యంతో ప్రతి సమస్యను అధిగమించగలిగేటువంటి శక్తి మేషరాశి వారికి కలుగుతుంది. షష్టమంలో రవిబుధుల యొక్క సంచారం వల్ల వృత్తి వ్యాపారాల వారికి సానుకూలమైన వారంగా చెప్పుకోవచ్చు.
వ్యాపారపరమైన రంగాల్లో ఉండేవారికి సానుకూల పరిస్థితులు గోచరించే వారంగా చెప్పుకోవచ్చు. ఆర్థిక పరిస్థితులు మెరుగుపడేటువంటి వారంగానే చెప్పుకోవచ్చు. ఈ వారంలో మేషరాశి వారికి పంచమ చంద్రశుక్రుల యొక్క సంచారం వల్ల సినీ కళారంగాల వారికి ప్రోత్సాహకరంగా ఉంటుంది. చిన్న తరహా వ్యాపారస్తులకు శ్రమకు తగిన ఫలితాలు పొందేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. వ్యవసాయదారులు, కార్మికులకు మీ కష్టానికి మంచి ఫలితాలు పొందేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఈ వారంలో ముఖ్యంగా ఉద్యోగ సంబంధితమైన ప్రయత్నాలు చేసేటువంటి మేషరాశి వారికి మీ శ్రమకు మంచి ఫలితాలు కలుగుతాయి. వారం ప్రారంభం కన్నా వారాంతంలో మేషరాశి వారు చక్కటి విజయాలు సాధించుకునే వారంగా చెప్పుకోవచ్చు. మరి మేషరాశి వారు ఈ వారంలో చేయదగినటువంటి పరిహారాల గురించి మనం తెలుసుకుందాం. ఇక మేషరాశి వారికి ద్వాదశ శనైశ్వరుడు, సప్తమ కుజుని యొక్క సంచారం. ఈ వారంలో ప్రతిరోజు కూడా చక్కగా హనుమాన్ చాలీసా స్తోత్రాలు మేషరాశి వారు చదువుకోండి. మంగళవారం విశేషంగా శ్రీ సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్రాన్ని చదువుకోండి, చక్కటి ఫలితాలు కలుగుతాయి. శనివారం రోజు నవగ్రహ ప్రదక్షిణాలు చేసుకోండి. శనికి తైలాభిషేకాన్ని చేసుకోవటం వల్ల దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల రీత్యా ఉపశమనం పొందుతారు. ఆరోగ్యపరమైన విషయాల్లో సానుకూల పరిస్థితులు ఉంటాయి. ప్రయాణాల విషయాల్లో జాగ్రత్తలు పాటించండి. సుదూర ప్రాంతాలకు ప్రయాణాలు చేసేవారు, iron, oil, construction, exporting, importing లాంటి వ్యాపారస్తులకు ఆర్థికపరమైనటువంటి స్తబ్దత పెరగకుండా కాస్త జాగ్రత్తలు పాటించడం చెప్పదగ్గ సూచన. అంటే కేవలం శనైశ్వరుడికి సంబంధించినటువంటి ఒత్తిడి భారం కానీ, పెద్ద మొత్తాల్లో ఫైనాన్స్ ట్రాన్సాక్షన్స్ చేసేటువంటి వారికి ఫైనాన్షియల్ ఫెడప్ అనేది అవ్వకుండా జాగ్రత్తలు పాటించడం ఈ రాశి వారికి చెప్పదగ్గ సూచన. ఈ వారంలో మేషరాశి వారు శ్రీ సుబ్రహ్మణ్య స్వామివారి యొక్క స్తోత్రాన్ని మంగళవారం చదువుకోవటం, కందులు బెల్లాన్ని మీరు యథాశక్తిగా దానం చేయటం వల్ల రుణబాధల నుంచి ఉపశమనం కలిగి సానుకూలమైనటువంటి పరిస్థితులు ఆరోగ్యంగా, ఆర్థికంగా ప్రోత్సాహకరమైన ఫలితాలు సాధించుకునే వారంగా చెప్పుకోవచ్చు.